रेंकारासन गद्भिता नलसिकाम सौह क्लेम कलाम भिप्रदेम सवर नाम बरधार नेम बरसुदा धावताम त्रिनेत्रोज्वलाम वंदे पुस्तक बाशम अंकुशदराम स्रग्भूषिता मुज्वलाम त्वाम गवरेम त्रिपुराम ओम स्रि बजवाड कनकतुर्ग्या देप्याई नमहा स्रि दुर्गामलिश्वर अभ्याम కుజగ్రహానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది ఆ కుజగ్రహము కనుక మన జాతకంలో బలమైనటువంటి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనం భూమండలాన్ని పరిపాలించవచ్చు అలాగే అప్పులో బాధ లేకుండా జీవించవచ్చు ఒక మిలిటరీ కమాండర్ మార్షల్ అలా బ్రిగేడర్ ఇలాంటి పోస్టులు పొందొచ్చు అలాగే హోమ్ మినిస్టర్ అవ్వచ్చు ఫైర్ ఎక్స్టింగిషర్లో సుప్రీం పోస్ట్ పొందొచ్చు ఆ డిపార్ట్మెంట్లో అదేవిధంగా రియల్ ఎస్టేట్ లో ఒక టాప్ లెజెండ్స్గా మారచ్చు అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కుజగ్రహం కనుక మనకి శత్రుక్షేత్రాల్లో క్షేత్రాల్లో ఉన్న శత్రు స్థానాల్లో ఉన్న శత్రు గ్రహాలతో ఉన్న మనకు అనుకూలంగా లేకపోయినా మనకేమవుతుందో తెలుసా అప్పులు పాలైపోతాం భార్యాభర్తల మధ్య వియోగం ఏర్పడుతుంది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క స్వేదం నుంచి పుట్టినటువంటి వాడు అంగారకుడు ఒక చెమట నుంచి అలా జారితే మనకు అంగార గ్రహం పుట్టింది అటువంటిది సాక్షాత్తు అంటిపెట్టుకుని అంటిపెట్టుకున్నాడు కాబట్టి శివుడి నుంచి వచ్చాడు కాబట్టి ఆ శివుడు చెమటలోనే ఉన్నాడు కాబట్టి అంగారగ్రహం ఆ శివుడికే వియోగాన్ని తీసుకొచ్చాడు అతను పుట్టిన మరుక్షణం సతీదేవితో సతీదేవి దహనం అయిపోయింది తనను తాను దహనం చేసుకుంది ఆ విధంగా దక్ష ప్రజాపతి అవమానించాడని శివుడికి వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు సీతాదేవి నుంచి దూరమైపోయాడు ఈ విధంగా పురాణ పురుషులను మనం తీసుకున్న మామూలు మనుషుల్ని సగటు మనుషుల్ని తీసుకున్న ఈ కుజగ్రహం కనుక లేకపోతే కనుక మనకి భార్యా వియోగాలు వివాహాలు ఆలస్యంగా అవడాలు అలాగే ఈ యొక్క రాశి వారి ఏ రాశిలో ఉన్నా సరే మనకి కుజుడు బాగాకపోతే సోదరులతో విరోధాలు అన్న అక్కా చెల్లెళ్ళకి అన్న చెల్లెళ్ళకి మీరు సహాయం చేసిన వాళ్ళ కృతజ్ఞత ఉండకుండా ఉండడం అలాగే ధైర్యం కోల్పోవడం ఆ రకంగానే మరి మీ సోదరుల మరణము వాళ్ళ డెవలప్ కాకపోవడము ఇలాంటివి అనేకమైనటువంటి పోర్టఫోలియోస్ ఉంటాయి అన్నమాట అయితే ఈ కుజగ్రహము మనకి జనవరి పదిహేను నుంచి మనకి మకర రాశిలో ఉచ్చస్థితిలోకి బ్రహ్మాండంగా వస్తున్నాడు దీనివల్ల కొన్ని రాసులు వాళ్ళు అద్భుతాలు చూస్తారు మా పేర్ల మీద స్థలాలు ఉన్నాయండి మాకు రేట్లు పెరగట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళకి అందరికి కూడా కొంతమందికి రేట్లు పెరగడం జరుగుతుంది అదేవిధంగా స్థలాలు మేము అమ్మాలని ఎంతగా ప్రయత్నిస్తున్నామండి కానీ అమ్ముడు అవ్వట్లేదండి అంటాడు పుజుడు స్ట్రాంగ్ ఉంటే మిమ్మల్ని ఎలా అమ్మ అమ్మనిస్తాడు ఆయన మేము క్షమాన్ని కోరుతాడు అందువలన అమ్మనివ్వకుండా స్థలాన్ని మీకు ఉంచుతాడు ఈ రకంగా అనేకమైనటువంటి మ్యాజిక్స్ని కుజగ్రహం చేయగలుగుతుంది కాబట్టి అటువంటి కుజగ్రహము మనకి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మకర రాశి ప్రవేశం చేయడం అలాగే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి అక్కడే ఉండడం మకర రాశిలో అద్భుతమైనటువంటి మార్పుల్ని మన జీవితాల్లో ద్వాదశ రాశి వారికి తీసుకొస్తుంది అయితే ఇవన్నీ కూడా రాజ్య ఫలాలన్నీ కూడా మనము కోటాను కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పబడుతున్నాయి కాబట్టి వ్యక్తిగతంగా జాతకాలను బట్టి మనం చూసి చెప్పాలి ఎలా మీకు ప్రమోషన్ వస్తుందా అసలు మీకు ఉద్యోగం వస్తుందా చదువులో ముందుకు వెళ్ళగలుగుతారా అసలు ఈ వివాహాలన్నీ కూడా ఆగిపోతున్నాయి ఆలస్యం అవుతున్నాయి నోటి దగ్గరకు వచ్చి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా మనకి బిల్ అమ్మడానికి పార్టీలు ఒక పది రోజుల నుంచి మేము డీల్ చేసామండి కానీ మాకు అంటుకోవడం లేదండి వాళ్ళు జారిపోతున్నారండి అనేటటువంటి వాళ్ళు వివాహాలు ప్రేమ వివాహాలు వీళ్ళంతా కూడా మేము వెళ్తున్నామండి కానీ అక్కడ ఈ ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతున్నాయండి ఏమండి మేము అమెరికాలో ఉన్నామండి మరి శుక్ర మూఢం అన్నారండి మీరు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కానీ అయినా సరే ఆ పెళ్లి కూతురు ముందుగా మనం మాట్లాడుకుందాం అంటుందండి కాబట్టి మా అబ్బాయిని పంపించమంటారా పంపిస్తే అవుతుందా ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు అందరికీ ఉంటాయి శుక్రగ్రహం మనకి ఇది చేస్తుంది ఏమిటి ఈ యొక్క వివాహ వ్యవస్థని డామినేట్ చేస్తుంది కానీ కుజగ్రహం ఉండడం వల్ల మనకి అనేకమైనటువంటి ధైర్యంతో మనం పనులు చేయడం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మీ వ్యక్తిగత జాతకాలని మనం పరిశీలించిన తర్వాతే మరి వీళ్ళందరికీ కూడా మనం జాతకాలు చెప్పడం చెప్పగలుగుతాం అప్పుడు ఎప్పుడు ఏది జరుగుతుంది అయితే ఎవరినైనా జాతకం అడగాలి అని అనుకున్నప్పుడు ఇదివరకు కాలంలో గురుగారండి అని చెప్పి చక్కగా ప్రేమతో గురువు గారిని అడిగేవారు పాతకాలం గురువులంతా కూడా మా గురుగారు మధుర శాస్త్రి గారు మరి అలాగే శకుంతలాదేవి గారు వాళ్ళంతా వచ్చేవారు బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా మా గారి దగ్గరికి సశాస్త్రీయంగా సహేతుకంగా మేము మా గురువుల కృతజ్ఞతలతో చెప్పాలి ఎందుకంటే అంత చక్కగా శాస్త్రబద్ధంగా మా గురువులు చెప్పేవారు మరి అటువంటి డిసిప్లిన్ అనేది గురువుల దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మా గురువు గారు దయ వల్ల మనకి డిసిప్లిన్ అనేటటువంటిది ఆ మనకు రావడం జరిగింది కాబట్టి పాపం జాతకం తెలుసుకోవాలని చాలా మందికి ఆశ ఉంటుంది కానీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది పాపం మరి బా వేళు కూడా బతకాలి జనం కూడా అలాగే తయారయ్యారు డబ్బులు గురుగారు చేత ఫ్రీగా చెప్పించుకున్నామని తప్ప అసలు మరి ఆ ఛానల్ కెమెరా జీతం ఎలా వెళ్తుంది ఛానల్కి జీతం ఎలా వెళ్తాయి యాంకర్లకు జీతం వెళ్తే కరెంటు బిల్లులు ఎవరు కడతారు అద్దెలు ఎవరు కడతారు ఇవన్నీ ఎవరు చూడరు అంతేకాకుండా టైటిల్స్ ఎలా పెట్టారండి అలా పెట్టారండి ఏమండి ఇలా చెప్పారండి అనే సలహాలు సలహాలు ఇవ్వడానిక మనం ఫోన్ నెంబర్లు ఇచ్చేది మీరు తెలుసుకోండి లబ్ధి పొందండి అలాగే ఈ యొక్క మోడర్న్ సైన్స్ మనకు వచ్చింది మోడర్న్ సైన్స్లో మనం ఐఐటి మద్రాస్ నుంచి పిహెచ్డి చేయడం వల్ల ఫిజిక్స్లో చక్కగా మనకి నాన్ కమర్షియల్ బేసిస్తో అందరికీ జ్యోతిషం అందుబాటులోకి రావాలి పోర్లు ఎక్కొని తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది అయినప్పటికీ కూడా మీరు క్రిటిసైజ్ చేసిన ఇచ్చేసిన మరి బాధ కలిగి మొత్తం అసలు ఎవరికి చెప్పకూడదురా అని అనిపిచ్చేస్తుంది అనమాట కాబట్టి అలా కాకుండా మీరు జాతకాలు తెలుసుకోండి ముఖ్యమైన ఈవెంట్స్ మీరు తెలుసుకోండి చక్కగా ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్ అనేటటువంటిది ముఖ్యం ఫస్ట్ ఆ డిసిప్లిన్ ఇచ్చేదే కుజుడు అనమాట ఇప్పుడు జుట్టు ఎక్కువ పెంచుకున్నారనుకోండి కుజుడు అంగీకరించడు ఇలాంటి ట్రిక్స్ ఉంటాయి అందుకు గురువు కావాలి అంతేగాని ఊరికి నేను జాతకం ఇవ్వండి నేనే మనం జాతకం చెప్పేస్తామండి వీళ్ళకంటే నాకే బాగా తెలుసండి ఆ ఒక ఆవిడ చెప్తుంది యుఎస్ లో ఉండి నేను జాతకాలు అన్ని నాకు తెలుసండి తెలిసి తెలియడం కాదమ్మా నీ గురువు ఎవరో తెలియాలి నీ పొజిషన్ ఫస్ట్ పాయింట్ నీ గురువు ఎవరు గురువు విజ్ఞానం లాగా ఈ మామూలు సైన్సెస్ లాగా నేర్పరవు అది సాధన బలం ఉండాలి డిసిప్లిన్ ఉండాలి గురువు మీద ప్రేమ ఉండాలి గురువు కాళ్ళు పిసికాలి ఇన్ని తదంగాలు చేస్తేనే గురు పరంపర అప్పుడు గురు మండలం నుంచి మనల్ని ఆశీర్వదిస్తారు వాక్కు ప్రసన్నమవుతుంది వాక్కు వస్తుంది కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల ఉచ్చ స్థితిలోకి వచ్చినటువంటి మకర రాశిలోకి వచ్చినటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఫలితం ఉంటుందో మనం చూద్దాం కన్యారాశి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి గుజుడు ఉచ్చస్థితిలో ఉండి మనకి పుత్రస్థానంలోకి వచ్చాడు కాబట్టి మీకు ఎవరైతే పిల్లలు లేరు అనుకుంటున్నారో మగ పిల్లల మెజారిటీ పుట్టడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఓన్లీ మిగతా రీడింగ్స్ అన్ని కూడా చెప్పబడవు ఓన్లీ మార్క్స్ ని బట్టి మీ జాతకం ఎలా ఉంటుంది అన్నది వీడియోలో చెప్తాం కాబట్టి ఇక్కడ ఎవరికైతే స్థలాలు లేవో ఏమండి మాకు రేట్లు రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు మీ పిల్లల పేరు మీద మీకు స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు చూడండి విచిత్రంగా మీ పేరు మీద రేట్లు పెరగవు కానీ మీ పిల్లల పేరు మీద ఉన్నటువంటి స్థలాలకు రేట్లు పెరుగుతాయి దిస్ ద డిఫరెన్స్ విచ్ యూ షుడ్ నోటీస్ అలాగే ఉద్యోగాలు రావడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీ పిల్లలకి క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సెలక్షన్స్ అయిపోవడం జరుగుతుంది ఉద్యోగాలు సునాయాసంగా చేజిక్కించుకుంటారు ఆత్మవిశ్వాసం పెరిగిపోతుంది సొసైటీలు చేసుకుని చనిపోయేటటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి వాళ్ళు కూడా ఎన్నో సార్లు అటెంప్ట్ చేసిన వాళ్ళు డ్రగ్ ఎడిక్షన్స్ కి అలవాటైనటువంటి వాళ్ళు మన చెడు వ్యసనాలతో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇప్పుడు మంచి మార్గంలోకి వచ్చి తల్లిదండ్రులకి మంచి సంతోషాన్ని కలిగిస్తారు బాగా బాండ్స్ గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆదాయాలు పెరుగుతాయి వీళ్ళందరికీ కూడా పిల్లల వలన మీకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది ఎవరికైతే ఈ కన్యా రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు అనేటటువంటి చాలా అధికంగా ఉన్నాయి అలాగే చక్కగా ఈ యొక్క వాట్ ఇస్ దట్ జాబ్స్ కోసం లే ఆఫ్ లో ఉన్నటువంటి వాళ్ళు దే విల్ బి గెట్ రిక్రూటెడ్ వన్ యూ గో ఫర్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వర్క్ షాప్స్ అండ్ ఆల్ సో ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రానిటువంటి వాళ్ళంతా కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ ఈ యొక్క ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో మీరు కనుక ట్రై చేయండి అందులో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి అండ్ ఇవలా అనమాట అలాగే సోదరుల నుంచి డెవలప్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది సో పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనము ఈ యొక్క కన్యా రాశి వారికి శని జపం చేసుకోవాలా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలా ఆంజనేయ స్వామి వారు ఆరాధన చేసుకోవాలా చంద్రమౌళి ఆరాధన చేసుకోవాలా ఓం జై నమ అంటూ మీరు చక్కగా శారదా చంద్రమౌళేశ్వర స్వామి వారికి కనుక సాధన చేసుకున్నప్పుడు ఆరాధన చేసుకున్నప్పుడు సరిపోతుంది అయితే కేవలం మేము ఉత్తిత్తి పూజలు చేసుకుంటా ఉంటే అభిషేకాలు చేసుకుంటా ఉంటే కుదరదు అక్కడ పేదవాళ్ళకి చేయాల్సిందే అనాథలకు చేయాల్సిందే అలాగే వికలాంగులకు చేయాల్సిందే సాధువులకు దానాలు ధర్మాలు చేయాల్సిందే పది రూపాయలు ఇచ్చే దాన ధర్మాలు చేసామని బిల్డప్ ఇస్తే ఆ గ్రహాలు ఊరుకోవు మీకు ఏ విధమైన ఫలితాలు ఇవ్వవు ప్రపోర్షనేట్ గా చేయాలి యూ షుడ్ ఆన్ ద పూల్ ఈ విధంగా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు